UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చేసినాం. కానీ వీళ్ళు వచ్చినప్పటి నుంచి దేని మీద ఫోకస్ చేసారు? కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, kcr గారి మీద, ktr గారి మీద ఫోకస్ చేస్తున్నారు. అంతకు మించి వాళ్ళు చేసే పని అయితే ఏం లేదు.
వాళ్ళు ఏమంటారంటే మీరు 10 ఏళ్ళు పాలించిన వాళ్ళు 10 నెలలతోటి పోల్చుకోవడం సమంజసం కాదు అని వాళ్ళు అంటారు. మరి
10 ఏళ్ళు
పాలించిన మీరు 10 నెలల కాలంతో పోల్చుకోవడం సమంజసం కాదు.
కాంగ్రెస్ పార్టీ కొత్తగా వచ్చిందా అండి? అది నేషనల్ పార్టీయా?
కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి అయితే కొత్తే కదా. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి అయితే కొత్తే కదా.
కొత్త అని అంటే వాళ్ళు ఉన్న మంత్రులు కానీ నాయకులు కానీ వాళ్ళకి ఏమైనా కొత్తగా వచ్చిందా నాయకత్వం? వాళ్ళు ముందు ఏ పార్టీలలో లేరా? వాళ్ళకి ఎప్పుడు మంత్రులుగా వాళ్ళు పనిచేయలేదు, ఎమ్మెల్యేలు కొత్తగా వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అయితే అయ్యి అయితే రాలే కదా వాళ్ళు కూడా.
కొత్తగా ఏం కాలేదు.
అదే అంటున్నా, పార్టీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేవలం కాంగ్రెస్ పార్టీ కొత్తగా వచ్చిందేమో కానీ అడ్మినిస్ట్రేషన్ కొత్తగా రాలే కదా. ఇప్పుడు 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ని, డెవలప్మెంట్ని అన్నిటినీ కూడా ప్రాపర్గా వేసి వాళ్ళ చేతిలో పెట్టింది. దాన్ని వాళ్ళు ఏం చేయాలా? ఇంకా మంచి పరిపాలించాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
మీకు ఇచ్చినట్టు ఇంకో 10 ఏళ్ళు ఇస్తే వీళ్ళు కూడా ఏమైనా చేస్తారేమో మేబీ.
10 ఏళ్ళ దాకా వెయిట్ చేయాలా? 10 నెలలు చేయలేని. ఇప్పుడు నేను ఒకటి చెప్తా, ఇప్పుడు ఆయన ఏమన్నాడు రాగానే, ఎవరైనా అడిగినారా నువ్వు రాగానే నాకు ఇది చెయ్యని చెప్పేసి?
మీకు ఇచ్చారు కదా అండి.
ఏ ఓటర్ అయినా నన్ను అడిగినా, కానీ రాగానే చేస్తా అని చెప్పిన 100 డేస్లో చేస్తా అన్న వ్యక్తి ఎవరు? ఇప్పుడున్న ముఖ్యమంత్రే కదా.
అవును.
100 రోజుల్లో నేను ప్రభుత్వం ఏర్పడంగానే ఫస్ట్ రాగానే ఇది చేస్తా అది చేస్తాను ఒక 6 గ్యారంటీలు. యాక్చువల్గా మొత్తం చెప్పాలంటే 420 వాళ్ళ గ్యారంటీస్. అంటే వాళ్ళకి తెలిసి పెట్టుకున్నట్టున్నారు ఇది 420 పార్టీ మేము చేయలేమని ఆ 420 గ్యారంటీస్ అట్లా పెట్టుకున్నట్టున్నారు. మాకు అదే అనిపిస్తుంది. సో ఆ 420 దాకా వదిలేసాను. 6 గ్యారంటీలో సబ్ గ్యారంటీస్ ఉన్నాయి. మహాలక్ష్మి పథకం కింద మహిళల గురించి కేవలం ఒక ఫ్రీ బస్ ఒక్కటే లేదు, గృహజ్యోతి ఉంది, తులం బంగారం ఉంది మహిళలకి, 2500 అని చెప్పేసి అని అన్నారు. ఇప్పుడు దాకా ఎంతమందికి వచ్చిందో ఒకసారి గవర్నమెంట్ నుంచి వాళ్ళనే ఒక రిపోర్ట్ ఇవ్వమనండి, ఇంతమందికి మేము ఇన్ని పథకాలు ఇచ్చినామని చెప్పేసి. ఇప్పుడు 1 year అవ్వడానికి వస్తుంది కదా, ఎవరెవరికి ఎంతమందికి ఇచ్చిరా ఏం చేసిరా అనేది వాళ్ళనే రిపోర్ట్ ఇవ్వమని చెప్పండి. ఇప్పుడు ఏమో వారోత్సవాలన్నీ సెలబ్రేట్ చేసుకుంటా అని అంటున్నారు. సో ఆ సెలబ్రేట్ చేసుకునే టైంలో ఒక రిపోర్ట్ 1 yearలో వాళ్ళు చేసిన ఈ గ్యారంటీలు మిగతావంతా పక్కకు పెట్టండి, ఏదేదో మేము చేసిన అన్నీ కూడా వాళ్ళ ఖాతాలో వేసుకొని మేము చేసినా అని చెప్పుకోవడం కాకుండా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన 100 రోజులు చేస్తా అన్న పనులు ఎన్ని గణం చేసారు అనేది చెప్పమనండి. కేవలం ఒక ఫ్రీ బస్ దాంతో కూడా అందరికీ తెలుసు చాలా ఇబ్బందులు అవుతున్నాయి అని చెప్పి, అయినా కూడా దాని మీద కూడా ఒక డిస్కషన్, అంటే వేరే తీరుగా మేము అందరికీ మంచి చేస్తున్నాం మంచి చేస్తున్నాం, అది మంచి చేస్తున్నారు అన్న వ్యక్తులే, అంటే ఎవరైతే ఆ లబ్ధి పొందుతున్న మహిళలే మాకు వద్దు బాబు అని చెప్పేసి చాలా మంది మొత్తుకుంటున్నారు. దానివల్ల మాకు ఇబ్బందులు అవుతున్నాయి, టైంకి బస్సులు రావట్లేదు, టైంకి ఆపట్లేదు, అండ్ మాకు సీట్లు దొరకట్లేదు, మేము కొట్టుకున్న పరిస్థితి తీసుకొని వచ్చిండ్రు, మేము అడగలేదు అని చెప్పేసి కొంతమంది మహిళలు మాట్లాడడం జరుగుతుంది. సరే అది వదిలేసి అది పక్కకు పెట్టండి. తులం బంగారం ఇప్పుడు ఏమో చెక్కులు ఇస్తున్నారు, ఇంకా కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇస్తున్నారు.
తులం బంగారం యాడ్ చేస్తేనే కదా అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చెక్కు. అది యాడ్ చేయకపోతే అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినట్టు ఎట్లా అవుతుంది? బీఆర్ఎస్ పార్టీదే కదా. 2500 అన్నారు, 4000 పెన్షన్ అన్నారు. ఎవరికి వస్తుంది? ఎవరికి రావట్లేదు. వాళ్ళకి వచ్చే పెన్షన్ కూడా సరిగా వస్తలేదు. 2000 పెన్షన్ కూడా ఇప్పుడు నాకు కావాలంటే ఇప్పుడే నేను ఫోన్ కలుగుతా మేము ముందు ఒక మహిళ 6 మంత్స్ నుంచి నాకు పెన్షన్ వస్తలేదమ్మా అని చెప్తుంది. సింగిల్ ఉమెన్, చాయ్ దుకాణం ఉంటుంది కదా, అది చేసుకుంటా ఉంటుంది ఆమె. ఆ పెన్షన్లు వస్తేనే దాంతోనే ఆమె ఆ బిజినెస్ నడిపించుకుంటా 2-3 పూటలు తినే పరిస్థితి ఆమెకు ఉంది. సో వాళ్ళు వచ్చి ఏడుస్తున్నారు, మేము పోయి అధికారులను అడిగితే మాకు దాని మీద ఏం డైరెక్షన్ లేదు మేడం, మేమేం చెప్పాలి అని అంటారు. సో ఇంత జరుగుతుంది అయినా కూడా 10 నెలలు 10 ఎవరు ఏదైనా కూడా చేసే దమ్ము ఉండాలి. ఇప్పుడు మళ్ళీ అట్లా అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత నుంచి ఇప్పుడు దాకా మేము కూడా చెప్తాం 100% అంటే వెల్ఫేర్ స్కీమ్స్ డెవలప్మెంట్లో మీరు ఎన్ని చేసినా అంటే నేను పక్కా చెప్తా 95% మేము కంప్లీట్ చేయాలి. మీరు అంటారు మీరు ఇది చేయాలి అది చేయాలంటే మేము ఒప్పుకుంటున్నాం, డెఫినెట్గా మేము కొన్ని చేయలేదు, దానికి అది మాది మిస్టేక్ ఉండొచ్చు, దాన్ని చేయాలని ఇంకా ఆలోచన ఉండొచ్చు, దానికి టైం తీసుకుండొచ్చు. కానీ మేము మొత్తం 100% చేసేసినాం, మేము అంతా ఇది చేసినాం అని మేము ఏనట్లేదు.
ఎంత చేసినా అనుకుంటారు 100లో మీరు?
95% చేసినాం.
95% చేస్తే ఎవరైనా ఓడిపోతారా?
అరే మేము ఇక్కడ అక్కడ మేము సార్ మా వాళ్ళు చెప్పినట్టు 2% ఓట్ డిఫరెన్స్తోనే వాళ్ళు వచ్చారు.
నేను అడుగుతున్నా. అంటే
అది కూడా యాక్సిడెంటల్గా వాళ్ళు ఇచ్చిన గ్యారంటీస్తోని. ఇప్పుడు ఎక్కడైనా కూడా మీరు ఇక్కడ ఈ ఆఫీస్కి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు?
నేనా
జనరల్గా మిమ్మల్ని అడుగుతున్నాను.
1.5 ఇయర్ నుంచి.
1.5 ఇయర్. 10 ఏళ్ళు దీంట్లోనే కంటిన్యూ చేస్తారా? మీ గ్రోత్ కోసం ఇంకొక ఆఫీస్కి వెళ్ళరా? ఆపర్చునిటీస్ వస్తే అట్లనే పబ్లిక్ మైండ్ సెట్ కూడా అట్లనే ఉంటుందండి.
వస్తే వెళ్తామేమో చెప్పలేం.
వీళ్ళు 10 ఏళ్ళు పరిపాలించినారు,
అంటే మీకంటే కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే బాగు జరుగుతుంది అని చెప్పేసి ప్రజలు నమ్మిండ్రు అంటారు. అంటే మీ మీద నమ్మకం లేకపోయింది ప్రజలకు.
నమ్మకం లేక కాదు, మాకు ఇంకేమైనా ఇప్పుడు ఎవరైనా కూడా ఇప్పుడు ఏ అంటే యాజ్ ఎ ఇండివిజువల్గా చెప్తున్నా, ప్రభుత్వం ఇవన్నీ ఇస్తుంది, వచ్చే ప్రభుత్వం కూడా ఇవ్వాలా, ఇంకేదో చేస్తా అన్నది ఆశ. ఇప్పుడు మీకు శాలరీ ఇక్కడ 10,000 ఉంది, ఇంకో దగ్గర 20,000 ఇస్తున్నాడు, ఆడికే పోతారు కదా మీరు, ఈడనే ఉండరు కదా. సో అట్లనే ఉంటుంది ఎవరికైనా కూడా. ఇంకొంచెం మంచిగా మేము అంటే ఎవరైనా వస్తున్నారు మంచి చేస్తా అని అన్నప్పుడు వాళ్ళ మీద కొద్దిగా ఒక నమ్మకం ఉంటుంది.
అంటే మీ పథకాలు ఆకట్టుకోలేకపోయినాయి, వీళ్ళు ఎక్కువ ఆకర్షణ చూపించింది ప్రజలకు అంటారు.
ఇప్పుడు అంటే వాళ్ళు అదే అంటే కదా, అంతే కదా. ఇప్పుడు మేము 1000 ఇస్తా అంటారు, ఇప్పుడు 2000 పెన్షన్, దాన్ని మేము కూడా 5 ఏళ్ళలో 5,000 చేస్తామని చెప్పినాం. ఇమీడియట్గా చేస్తామని మాకు తెలుసు ఆర్థిక పరిస్థితి ఎట్లుందో, అట్లా చేయలేము, ఒకసారి చెప్తే అది ఇబ్బంది అవుతుందని మేము ప్లాన్డ్గా పోయినాం. వీళ్ళు బ్లైండ్గా పోయినారు. జస్ట్ వాళ్ళు అనుకున్నారు ఏందనంటే వస్తామో రాము చెప్పేద్దాం అని చెప్పేసి ఇక ఒక గోళీ వేసిండ్రు, అంతే ఆ గాలిలో కొట్టుకుంటూ వచ్చేసిండ్రు.
అంటే గాలినే అంటే వీళ్ళు కష్టపడి ఏదో అసలు.
అస్సలు ఏం లేదు. అంత కష్టపడి ఉంటే వచ్చిన 10 నెలల నుంచి వాళ్ళ కష్టం ఏడ కనిపిస్తుందని మీకు చెప్పండి. ప్రజలందరూ ఇంత ఇంత రోడ్ల మీద వచ్చి బాధపడాల్సిన అవసరం ఉంటుండేనా?
అంత మంచిగా చేస్తే ఇంతగానం ఏడవాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చినారు. నేను హైడ్రా గురించి మాట్లాడతాను. మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా హైడ్రా ఫస్ట్ చేసిందే మా ప్రభుత్వం. మూసి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళని అందరిని ఐడెంటిఫై చేసి వాళ్ళని రీలొకేట్ చేసి వాళ్ళకి మంచిగా ప్లేస్ ఇవ్వాలి, రివర్ బెడ్లో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఉన్నారని ఆల్రెడీ సర్వే చేయడం జరిగింది. 12,000 మంది హౌసెస్ దాకాను కొంత హౌసెస్ ఎలా I mean verify చేసిండ్రు, ఎంక్వైరీ చేసిండ్రు, వాళ్ళకి ఇవ్వాలనుకున్నారు. అండ్ మిగతా ఎవరైతే ప్రాపర్టీస్, హ్యూజ్ ప్రాపర్టీస్ ఉన్న వాళ్ళకి కంపెన్సేషను, ఫర్దర్గా ఇంకేం చేయాలనేది వాళ్ళు ప్లాన్ ప్రకారం పోయిండ్రు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? నోటీస్ లేదు, ఇన్ఫర్మేషన్ లేదు. రాగానే వీళ్ళ ఎజెండా కూడా కాదు మూసిది. వాళ్ళ ఎమ్మెల్యే ఒక ఆయన ఏం చెప్పిండు, మూసి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఇంకా మేము ఇల్లు కడతాం, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం, మీకు ఇంకా పట్టాలు ఇస్తాం, అక్కడ మేము అంటే మిమ్మల్ని అక్కడ జాగ్రత్తగా పెడతామని చెప్పేసి ఒక ఎమ్మెల్యే మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళ ముఖ్యమంత్రి రాగానే ఏం చేస్తున్నాడు, ఇచ్చిన గ్యారంటీలను పక్కకు పెట్టేసి అసలు ఈ సబ్జెక్టే లేదు వాళ్ళ ఎజెండాలో, వాళ్ళ మేనిఫెస్టోలో. దీని మీద ఫోకస్ చేసిండు. ఎందుకు చేసిండు? మిగతా వాటిని డైవర్ట్ చేయడానికి. వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే
మిగతా వాటికి డైవర్ట్ చేయడానికైనా, లేకపోతే భవిష్యత్ తరాల్లో హైదరాబాద్కు ఫ్లడ్స్ రావద్దు, ఆ రకంగా ప్రజలు ఇబ్బంది.
అది ఆలోచన మంచిదే, ఆ ఆలోచన మంచిదే, మంచి చేసే వాళ్ళని మేము ఎవరిని మేము కాదనం. కానీ దానికి ఒక ప్రాపర్గా ఇప్పుడు పబ్లిక్ అపోజ్ చేస్తున్నప్పుడు మీ బాధ్యత ఏంది? ఒక ఎమ్మెల్యే కానీ, ఒక మంత్రి కానీ, ఒక ప్రభుత్వం కానీ, అధికారులు కానీ కూర్చొని మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని ఏదో రకంగా ఒప్పియాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? డైరెక్ట్గా బుల్డోజర్లు పోతాయి, వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేస్తే ఒక ఇన్ఫర్మేషన్, అది కూడా సాటర్డే సండే హాలిడే పూట. అండ్ వాళ్ళు కూడా చెప్పేది ఏంది, డబల్ బెడ్రూమ్లు మా గురించి కట్టలేదు, నిరుపేదలైన ఇల్లు లేని వాళ్ళ గురించి కట్టినాం. మాకేముంది, ఒక ఫ్లోర్ ఉంది, మేము కష్టపడి మేము ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడి కట్టుకున్నాం. అది ఒకవేళ కబ్జా చేసి ఉంటే, మేము ఇల్లీగల్గా కట్టుంటే గవర్నమెంట్ ఎందుకు మాకు పర్మిషన్ ఇచ్చింది? కేవలం ఈ 10 yearsలో నాకు తెలిసి కొన్ని ప్లేసెస్ అక్కడ కొన్ని ఇల్లులు రివర్ I mean ఏమంటారు మూసి సరౌండింగ్స్ నుంచి, కానీ ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఎవరు ఇచ్చిండ్రు పర్మిషన్? కాంగ్రెస్ పార్టీయే కదా. వాళ్ళ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉండే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా పర్మిషన్లు ఇచ్చింది. మరి అక్కడ ఇల్లీగల్ అన్నప్పుడు రోడ్లు ఎందుకు వేసిండ్రు, పవర్ కనెక్షన్స్ ఎందుకు ఇచ్చారు, ట్యాక్స్ ఎందుకు కలెక్ట్ చేసారు? సరే మిగతా ఇయర్స్ అన్నీ వదిలేసేయండి. ఇప్పుడు వీళ్ళు వచ్చి 10 months అవుతుంది, 11 months అవుతుంది. మరి వీళ్ళ ఎజెండా హైడ్రా ఉంది, మూసీని మనం డెవలప్ చేయాలి, బ్యూటిఫికేషన్ చేయాలి అని అనుకున్నప్పుడు మరి ఈ 10 monthsలో వాళ్ళకి పబ్లిక్ ఒక హింట్ ఇవ్వచ్చు కదా, మేము ఇక్కడ పర్మిషన్స్ ఇవ్వము, మేము ఇక్కడ వాటర్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.